జై జగన్.
జై జగన్. జై నిసారన్న. జై నిసారన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు 12వ తేదీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకత్వం తలపెట్టిన పోరుబాట, ఫీజు రీయింబర్స్మెంట్ మీద పోరుబాట కార్యక్రమానికి మద్దతుగా ఈరోజు మేము కూడా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టినాము. ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఇక్కడ వచ్చేసి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి గవర్నమెంట్ ఏది కూడా గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ చిన్న చూపు చూసి, యాక్చువల్ చెప్పాలంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఒక మంచి గిఫ్ట్. జగన్మోహన్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిందను మనకు పెద్ద మంచి గిఫ్ట్ ఒకటి ఇచ్చి పోయినారు. ఆయన ఏమంటే ఒక ప్రజలకందరికీ ఒక పేదరికం నిర్మూలనకు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ విద్యతోనే దాన్ని నిర్మూలించే ఒక కృత నిశ్చయంతో ఆయన వచ్చిందను ఫీజు రీయింబర్స్మెంట్ అనేది తీసుకుని వచ్చినారు. అదేవిధంగా ఆయన ఆ రోజు తలపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ వలన చాలామంది పేద విద్యార్థులందరూ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి ఈరోజు యూరోప్, అమెరికా, ఆస్ట్రేలియా అన్ని చోట్ల వాళ్ళు తిరిగి ఈరోజు వాళ్ళు మంచి మంచి ఎడ్యుకేషన్ చదివిన తర్వాత ఆడ ఉద్యోగాలు చేసి ఈరోజు వాళ్ళు విలేజెస్ ఎక్కడ పోయినా మంచి మంచి కాలేజ్, మంచి మంచి ఇండ్లు కానీ అన్ని రకాలుగా వాళ్ళ జీవితాలన్నీ బాగుపడినాయి. ఈ రకంగా తలపెట్టిన ఈ కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చేసిందను ఫీజు రీయింబర్స్మెంట్ 5 త్రైమాసిక ఇది పెండింగ్లు పెట్టేసి దానికి చిన్న చూపు చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా వచ్చిందను ఈరోజు అది లేకపోతే చాలామంది పేద విద్యార్థులు ఈరోజు రోడ్డున పడే అవకాశం ఉంది. కాలేజీల్లో వాళ్ళకు సర్టిఫికెట్ లేకుండా వాళ్ళకు వచ్చిందను రోడ్డు మీద పడేసి వాళ్ళు రోడ్డు మీద పంపించేస్తున్నారు. వాళ్ళు తిరిగి కూలీలకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇన్ని దినాలు ఒక 10-15 సంవత్సరాలుగా తలపెట్టిన ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు నేల రాసేస్తూ ఉన్నారు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్మెంట్ నుండి త్రైమాసిక బకాయిలన్నీ తీర్చల్లా, ఖచ్చితంగా పేదవాళ్లకు, పేద విద్యార్థులకు సహాయం చేయాలా. అదేవిధంగా రెండోది వచ్చిందను మన వీళ్ళకు, మన నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని కూడా చెప్పినారు. 3,000 రూపాయలు ప్రతి నెల ఇస్తాము, 5 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, లేని పక్షంలో 3,000 రూపాయలు భృతి ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు దాని గురించి ఏమీ లేదు. 2023-24 బడ్జెట్లో కూడా దాని గురించి ఏమీ ప్రస్తావన లేదు. ఇప్పుడు 24, 25, 25, 26 బడ్జెట్లో కూడా దాని గురించి ప్రస్తావన లేదు. ఒక్క రూపాయి కూడా దాన్ని కేటాయించలేదు. ఆ రకంగా ప్రతి ఇంటికి, ప్రతి ఒక నిరుద్యోగికి కనీసం అంటే 7,200 రూపాయలు, 72,000 రూపాయలు బాకీ పడింది ప్రభుత్వం. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించింది ఏమీ లేదు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, నిరుద్యోగ భృతి కూడా వాళ్ళకి మీరు చెప్పిన విధంగా నిరుద్యోగ భృతి కూడా చేయాలా. అదేవిధంగా మూడోది వచ్చింది మెడికల్ కాలేజెస్ను ప్రైవేటైజేషన్ చేస్తున్నారు.
ఇండిపెండెన్స్ నుండి జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్ వచ్చినప్పుడు కేవలం 11 గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 గవర్నమెంట్ కాలేజ్, మెడికల్ కాలేజెస్ తీసుకుని వచ్చినారు. తీసుకుని వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 2500 మెడికల్ సీట్లు పెరిగినాయి మనకు. పెరిగిన తర్వాత చాలామంది పిల్లలు వచ్చిన వైద్య విద్యకు పోయే విధానం ఉండింది. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మన ప్రియతమ నాయకులు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కూడా పోయేసి వీళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మదనపల్లి కూడా మెడికల్ కాలేజ్ తీసుకుని రావడం జరిగింది. కానీ ఈరోజు ఏం జరుగుతా ఉంది? 5 మెడికల్ కాలేజెస్ ఫస్ట్ ప్రయారిటీలో తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసేసినారు. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వము ఈ దీనికి మెడికల్ దీనికి మొండి చేయి చూపించేసి ఇంతవరకు దాని గురించి ఏం అతిగతి ఏమీ లేదు. ఉండే కాలేజెస్ను కూడా ప్రైవేటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగాలి. పీపీపీ విధానంలో ప్రైవేటైజేషన్కు ఇది చేయాల, భాగస్వామ్యం చేసేసి వాళ్ళకు అంతా ప్రైవేటైజేషన్ ఉద్దేశంతో అంతా ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈ పీపీపీ విధానం కానీ మీరు తీసుకుని వస్తే ఖచ్చితంగా మేము అందరూ ఖండిస్తూ ఉన్నాము. దీనికి నిరసనగా ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ అంటే తల్లిదండ్రులు కానీ, తర్వాత స్టూడెంట్స్ కానీ, నిరుద్యోగ భృతి ఇవ్వనందుకు స్టూడెంట్స్ కానీ, ఈ మెడికల్ కాలేజీలు కూడా రాకుండా చేసినందుకు మేమందరూ కలిసి రాయచోటిలో 12వ తేదీ తలపెడతా ఉన్నాము పోరుబాట కార్యక్రమం. అందరూ ఇక్కడ ఉండే నాయకులు కానీ, తల్లిదండ్రులు కానీ, స్టూడెంట్స్ కానీ పెద్ద ఎత్తున వచ్చేసిందను, రాయచోటికి వచ్చేదను, దీన్ని సక్సెస్ చేస్తారని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను.